జ్యోతిరావు పూలే ఆశయాలను.
ముఖ్యంగా ఈరోజు జ్యోతిరావు మహాత్మా పూలే భారతదేశంలో ఇద్దరికే ఇచ్చిండేది మహాత్మా అనే బిరుదు. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో భారతదేశమంతా మీటింగ్ పెట్టి మహాత్మా పూలే చేసినగా చేసిన అభివృద్ధి కార్యక్రమాలకైతేనేమి, సంఘ సంస్కరణలైతేనేమి, వర్ణ వివక్షకైతేనేమి ఆయన చేసిన సేవలకు మహాత్మా అనే బిరుదు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలోనే ఇచ్చారు. రెండో ఒకరి ఒకరే ఒకరు రెండో వారు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం తెచ్చిన మన మహాత్మా గాంధీ గారికి మహాత్మా గాంధీ అని బిరుదిచ్చారు. ఇప్పటికీ భారతదేశంలో ఇద్దరే మహాత్ములు. అంతటి పేరుగాంచిన ఈ మహాత్ముడు జ్యోతిరావు పూలే గారు వర్ణ వివక్ష, ఆ కాలంలో స్త్రీలకు ఎటువంటి విద్య లేక చేస్తుంటే తన భార్య సావిత్రా పూలే బాయిని ఒక స్కూల్ స్థాపించి కుల మత భేదాలు లేకుండా ఆ స్కూల్లో స్త్రీలందరికీ విద్యాబుద్ధులు నేర్పించి ఈరోజు విద్యలు నేర్పించినారు. అదేగాక ప్రముఖ సంఘ సంస్కర్త ఆయన ఎన్నో సాంఘిక సంస్కర్తలు చేశారు. కాబట్టి ఈరోజు ఆయన్ని స్మరించుకోవడము మన పౌరులుగా, మన భారతీయ పౌరులుగా, బీసీలుగా మనకి ఒక గర్వకారణం. కాబట్టి ఈరోజు జ్యోతిరావు పూలే మహాత్మా గారికి హృదయపూర్వక వర్ధంతి నివాళులు అందరి తరపున వర్ధిస్తున్నాం. జై మహాత్మా గాంధీ పూలే.
గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ మనం అందరూ కలుసుకొని మనం ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.
నాగార్జున,
అదేవిధంగా అందరూ తెలుసుకోవాల్సిన గొప్ప విషయం ఏంటంటే, జ్యోతిరావు పూలే గారు మనలో ఎంతో మంది కులాలని చెప్పేసి, వర్ణాలని చెప్పేసి మనం రకరకాలుగా విడిపోతుంటే, ఆ కాలంలోనే కులాలన్నీ ఏవీ లేవు, అందరూ మనం ఒకటే, సంఘంలో అందరూ మనం అంతా ఒకటిగానే ఉంటాము అని చెప్పేసి ప్రతి ఒక్కరిలోనూ సరే కులాల వారిగా విభజించకండి అని చెప్పి మొట్టమొదట చెప్పినటువంటి వ్యక్తి ఎవరు అంటే అది జ్యో జ్యోతిరావు బాపులే గారే.
రాజశేఖర, రాజశేఖర, నాగార్జున రా ఇట్లా. రాజశేఖర్ కాలువ.
అందరికీ నమస్కారం. ఈరోజు భారత జాతిపిత మన మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై ఐదవ వర్ధంతి కార్యక్రమాన్ని పుంగనూరులో చేసుకోవడం జరుగుతూ ఉన్నది.
కుమారా.
ఈ కార్యక్రమానికి బాలికలు, ఇక్కడ ఉన్నటువంటి పుర ప్రముఖులు, ప్రజా సంఘాలు మరియు మహిళా సంఘాలు, ముస్లింలు మత విచక్షణ లేకుండా ఇక్కడికి రావడం జరిగింది. వీరందరికీ కూడా పుంగనూరు నియోజకవర్గం బీసీ సంక్షేమ సంఘం నుండి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
బాలురు అందరికీ నా నమస్కారం. జ్యోతిరావు పూలే గారు ఒక్క మగవాళ్ళే కాదు, ఆడపిల్లలు కూడా చదువుకోవాలా, భార్యాభర్త ఇద్దరు టీచర్లుగా ఉండాలా, వాళ్ళకు పుట్టే పిల్లలు కూడా బాగా చెప్పాలని చెప్పేసి మహిళల్ని చాలా ముందుకు తేవడానికి స్కూల్స్ అన్ని సాధించి వాళ్ళ కోసం చాలా పాటుపడినాడు. ఇంకోటి ఏమంటే మగవాళ్ళే చదువుకొని అంతా ఆఫీసర్లు అది ఇది కాకోకుండా ఆడోళ్ళు కూడా చాలా మంది చదువుకొని మహిళలంతా ముందుకు వస్తున్నారు కాబట్టి మగోళ్ళు కూడా చాలా కంట్రోల్ అవుతున్నారు. లేకపోతే భర్తలది పై చేయదు, భార్యలు చిన్న చేయదు. అందుకోసమనే డిఐజీగా ఇప్పుడు మనకి షమోషి అని ఒక ఆయమ ఉంది. డిఐజీ అంటే ఆయమ్మ ఎన్ని ఐదు జిల్లాలకు పెద్ద అధికారి. ఆయమ్మ పెన్నుతో సంతకం పెడితే మగోళ్ళుగా ట్రాన్స్ఫర్ కలిసి ఉండేది. అంటే మహిళలు ఎంత బాగా చదువుకున్నారు, ఎన్ని వేల మంది లక్షల మంది పోలీసు వాళ్ళు, కొన్ని వేల మంది లక్షల మంది మగవాళ్ళు నిలబడినా కూడా ఆ డిఐజీ మేడం ఏం చెప్తే అదే. అంటే ఒక మహిళకు దక్కింది ఆ గౌరవం.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ సిద్ధప్ప సర్కిల్లో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జ్యోతిరావు పూలే గారు మహారాష్ట్ర మహాగాలేను జిల్లాకు సంబంధించిన పూలే గ్రామం జన్మించిన మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఒక పేద వర్గంలో జన్మించి మహోన్నతమైన బీసీల కోసం పోరాటం చేసి ఆ రోజు పేష్వాలు భయంకరంగా ఈ బీసీలను, బడుగు వర్గ వర్గాలను, నిమ్న జాతులను తొక్కి పారవేస్తున్న సమయంలో ఎదిరించి పోరాటం నిలబడి చదువుకొని ముందుకొచ్చాడు. అలాంటి మహా వ్యక్తి బీసీ మహాత్మా జ్యోతిరావు పూలే అని ఒక బిరుదు వచ్చినది మహాత్మా జ్యోతిరావు పూలేకి మాత్రమే అని చెప్పి సభలో మీకు తెలియజేస్తున్నా.